హరే కృష్ణ. సో మనమందరం కూడా ఇప్పుడు గురువాయూర్లో ఉన్నాము. ఇది చాలా ప్రసిద్ధి పొందినటువంటి శ్రీకృష్ణ దేవాలయం ఉండేటువంటి క్షేత్రము. ఈ క్షేత్రము ఎంత ప్రత్యేకమైనదంటే ఇక్కడ కృష్ణుణ్ణి గురువాయూరప్పన్, ఉన్ని కృష్ణన్, ఉన్నికన్నన్ అని చెప్పి పిలుస్తారు. అంటే చిన్న కృష్ణుడు ఉన్నటువంటి క్షేత్రం అన్నమాట ఇది. ఈ క్షేత్రం ఎంత మహిమ కలిగినటువంటి క్షేత్రం అంటే ఇక్కడ గురువాయూరప్పన్ అని చెప్పి పిలుస్తారు కృష్ణుణ్ణి. గురువాయూరప్పన్ అంటే గురువు మరియు వాయువు సేవించబడినటువంటి కృష్ణుడు. గురువు అంటే ఎవరంటే దేవతల యొక్క గురువు అయినటువంటి బృహస్పతి మరియు వాయువు, వీరిద్దరూ కూడా ఇక్కడ సేవి ఈ కృష్ణుడిని సేవించడం జరిగింది. అలాగే ఈ క్షేత్రములో ఉండేటువంటి శ్రీకృష్ణ విగ్రహం చూస్తే అతి చిన్నదైనటువంటి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆ చిన్న విగ్రహం ఐదు వేల సంవత్సరాలకి పూర్వం తయారు చేయబడినటువంటి విగ్రహము. నిజానికి చెప్పాలంటే స్వయంభూ విగ్రహం అని చెప్పి అంటారు. ఇక్కడ విగ్రహం చూసినట్లయితే పాతాళ శిల, ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి శిలతో తయారు చేయబడినటువంటి ఈ విగ్రహం. అయితే ఈ విగ్రహాన్ని మొట్టమొదట మనం చూసినట్లయితే ఈ విగ్రహాన్ని శివుడు పూజించడం జరిగింది. శివుడు పూజించిన తర్వాత ఈ విగ్రహాన్ని మరల బ్రహ్మగారికి ఇవ్వడం జరిగింది. బ్రహ్మగారు సేవించిన తర్వాత సూతపాత మహర్షి అని చెప్పి ఒక ఋషి సంతానం కోసం ఒక తపస్సు చేస్తుంటే ఆయనకి సంతానం కలగడం కోసం ఈ విగ్రహాన్ని బ్రహ్మగారు ఆయనకి ప్రసాదించడం జరిగింది. ఆ ప్రసాదించిన తర్వాత ఆ విగ్రహాన్ని ఆయన కొన్నేళ్ళు పూజించిన తర్వాత ఆ విగ్రహాన్ని కశ్యపు ప్రజాపతికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. కశ్యపు ప్రజాపతి ఈ విగ్రహాన్ని పూజించిన తర్వాత అప్పుడు ఈ విగ్రహం ద్వారా ఆయన ప్రజోత్పత్తిని తయారు చేయడం జరిగింది. తర్వాత తన తదనంతరము కశ్యపు ప్రజాపతి ఈ విగ్రహాన్ని వసుదేవుడికి ఇవ్వడం జరిగింది. వసుదేవుడు శ్రీకృష్ణుని యొక్క తండ్రి అయినటువంటి వసుదేవుడు ఈ విగ్రహాన్ని సేవించిన తర్వాత ద్వారకలో ఉన్నటువంటి కృష్ణుడికి ఈ విగ్రహానికి ఈ విగ్రహాన్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ శ్రీకృష్ణుడు ఈ విగ్రహాన్ని ద్వారకలో ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఈ విధంగా ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు స్వయంగా సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు పూజించినటువంటి విగ్రహం. ఇంకా ఈ విగ్రహాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరూ కూడా పూజించడం జరిగింది. అయితే మనందరికీ తెలుసు, శ్రీమద్ భాగవతంలో, మహాభారతంలో స్వర్గారోహ స్వర్గారోహణ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు ఉద్ధవుడికి ఏం చెప్తున్నారంటే, ఈ ద్వారక అంతా కూడా మునిగిపోయిన తర్వాత కూడా ఈ విగ్రహం ఒక్కటి తేలియాడుతూ ఉంటుంది సముద్రంలో. కాబట్టి ఈ విగ్రహాన్ని మీరు ఈ కేరళ అంటే మలైనాడు అని చెప్పి అంటారు ఈ కేరళ కేరళ క్షేత్రాన్ని. ఈ మలైనాడు అనేటువంటి ప్రాంతంలో ఈ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించమని స్వయంగా ఉద్ధవుడికి శ్రీకృష్ణ భగవానుడు చెబితే ఆ ఉద్ధవుడు ఈ విగ్రహాన్ని స్వయంగా వాయువుకి ప్రసాదించడం జరిగింది. అప్పుడు ఆ వాయువు ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠిద్దామన్న సమయంలో ఇక్కడ పరమశివుడు ఇక్కడ తపస్సు ఆచరిస్తూ ఉన్నారు. ఆ తపస్సు ఆచరిస్తున్నటువంటి పరమశివుడికి ఈ విగ్రహం కోసం మొత్తం తెలియపరిచి అప్పుడు ఆయన యొక్క పర్మిషన్తో ఇక్కడ గురువాయూర్ క్షేత్రంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ప్రతిష్ఠ అనంతరము బృహస్పతి మరియు వాయువు ఇద్దరు కలిసి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత సాక్షాత్ శివ పార్వతులు ఇద్దరు కూడా ఈ ప్రదేశం, ఇప్పుడు మనం ఏదైతే నిలబడి ఉన్నామో ముమ్మయూర్ అని చెప్పే ప్రదేశము, ఈ ప్రదేశంలో వారు ఇక్కడ స్వయంగా వెలవడం జరిగింది. కాబట్టి ఈ గురువాయూర్ క్షేత్రం అనేటువంటిది అత్యంత ప్రసిద్ధకరమైనటువంటిది. ప్రపంచంలో ఎక్కువ వివాహాలు జరిగేటటువంటి మందిరం ఏదైనా ఉంది అంటే అది గురువాయూర్ క్షేత్రమే. ఇక్కడ ఎంత ప్రత్యేకత అంటే ఎవరైనా మనసులో ఏదైనా కోరిక అంటే పిల్లలకి, వారి పిల్లలకి విద్యాభ్యాసం కోసం, అలాగే వారి పిల్లలు మాటలు రావటం లేదు, మరొకటి మరొకటి అంటే ఇక్కడ తులాభారం చేయడం జరుగుతుంది. వెన్నతో, అలాగే పటికీ బెల్లంతో, మరొక వస్తువుతో, ఇలా ఈ విధంగా భగవంతుడికి ప్రీతికరమైనటువంటి వస్తువులతో ఈ విధంగా తూకం చో తూయడం మూలంగా, ఆ తక్కెట్లో వేయడం మూలంగా వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. కాబట్టి ఈ గురువాయూర్ క్షేత్రము ఎంతో మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. హరే కృష్ణ. జై.